అండ్ అఫ్ కోర్స్ మై బ్రదర్ చరణ్ హియాజ్ చాలామంది చెప్తారు తను బిగినింగ్ నుంచి చూసిన వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయాడు చరణ్ అని అండ్ ప్రత్యక్షంగా నేను ఐఎమ్ విట్నెస్ ఫర్ దాట్ మగతీరాలో చూసిన చరణ్కి ఆర్ఆర్ఆర్లో చూసిన చరణ్కి ఇట్స్ లైక్ హీ ఎక్కడికో వెళ్ళిపోయాడు ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దాట్ బికాస్ త్రూఅవుట్ ఒక్కొక్క హీరోని నేను నా ఆర్టిస్ట్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను వాళ్ళ యాక్చువల్ పేరు కాకుండా ఏదో పేరు పెట్టి పిలుస్తూ ఉంటాను త్రూఅవుట్ మాకు దగ్గర నేను చరణ్ పిలిచింది హీరో అని ఏ హీరో ఏ హీరో అని పిలుస్తూ ఉండేవాడిని అండ్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఈ ఈ హైట్స్కి తను స్కేల్ ఇంత పై పెద్ద రేంజ్కి వచ్చినందుకు ఐఎమ్ సో సో హ్యాపీ ఫర్ చరణ్ యాక్చువల్గా తనకి చరణ్ అంటే ఇష్టం ఉంటుంది రామ్ రామ్ అంటే ఇష్టం తనకి అండ్ ఈ ఈ ట్రైలర్లో కూడా హెలికాప్టర్లోంచి ఒక లుంగి కట్టుకుని కత్తి పట్టుకొని బయటికి దిగుతుంటే జనాలు ఎలా విజిట్స్ ఎలా క్లాప్స్ కొడతారో థియేటర్లో ఎలా మోగబోతుందో ఐ క్యాన్ ఇమాజిన్ అట్ ద సేమ్ టైమ్ ఫోన్ పట్టుకొని ఫోన్లో ఒక చిన్న పిల్లోళ్ళలాగా ఏడుస్తూ మాట్లాడే ఆ ఒక్క షాట్కి మొత్తం అందరు కళ్ళల్లో పెట్టించగలడు అంటే అంత హృద్యమైన సీన్స్ చేయగలడు ఇంత మాస్ ఎలివేషన్ సీన్స్ చేయగలడు ఆఫ్కోర్స్ ఇంకా డాన్స్లో ఏంటంటే చెప్పక్కర్లేదు చరణ్ ఇంకొకసారి నువ్వు ఏదన్నా గుర్రం మీద షార్ట్ తీస్తుంటే నా పర్మిషన్ తీసుకొని చెయ్యి అందరికీ చేయడానికి కుదరదు నా షార్ట్స్ అయ్యి నాకు అన్ని రైట్స్ రైట్స్ ఇప్పుడు పేపర్ అంతా రాయిస్తాను నాకు నాకు రైట్స్ ఇచ్చాయి ఎవరికి చేయడానికి కుదరదు సారీ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏప్రిల్ సీ జన్ టెంత్ జన్త్ గేమ్ చేంజర్ ఈస్ కమింగ్ టు టు అంథరాలస్ ఆల్ ఇన్ దియటర్స్ అక్రాస్ ద కంట్రీ వాచ్ ద ఫిల్మ్ ఓన్లీ ఇన్ థియేటర్స్ జన్ టెంత్ టీ థ్యాంక్ యూ సో మచ్ రాజమౌళి గారు అండ్ మాకు ఆఫ్టర్ సీయింగ్ ద మేకింగ్ ఆఫ్ ఆర్ఆర్ఆర్ వాట్ వెంట్ త్రూ ఇట్ అనేది చూసిన తర్వాత వీ ఓన్లీ హ్యావ్ టు సెల్యూట్ యూ ఫర్ యువర్ కమాండ్ యువర్ క్లారిటీ అండ్ యువర్ కాన్ఫిడెన్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ రాజమౌళి గారు అండ్ ఇప్పుడు మా రామ్ చరణ్ గారు మిమ్మల్ని మేము కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాం ఎందుకు